మహిళలకు బస్సు ఫ్రీ ఇవ్వాలని ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీ ఇస్తే తప్పేం లేదన్నది మా ఉద్దేశం కూడా. ఎలక్షన్ ముందు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్ యాప్లు తీసేసి ప్రభుత్వం యాప్, ఆన్లైన్ యాప్ తీసుకురావాలని కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో రోడ్లు దారుణంగా అధ్వానంగా పెద్ద పెద్ద గుంతలతో వెళ్ళాలంటేనే ఆ రోడ్లు వెళ్ళాలంటేనే భయం వేసి ఖచ్చితంగా ఆటో కార్మికులను కూడా ఆదుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. గతంలో చంద్రన్న బీమా ఉండేది, కార్మికులు చంద్రన్న బీమా చాలా ఉపయోగపడేది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల చంద్రన్న బీమాని ఇచ్చి కార్మికులను ఆదుకున్నారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రన్న బీమాను తీసేసి కార్మికులను నట్టేటను ముంచింది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేస్తూ వస్తుంది. ఈ పథకంలో భాగంగా ఉచిత బస్సు పెడుతుంది. దీనివలన ఆటో రంగానికి ఏమన్నా ప్రభావం చూపించే అవకాశం ఏమన్నా ఉందా?
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు బస్సు ఫ్రీ ఇవ్వాలని ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీ ఇస్తే తప్పేం లేదన్నది మా ఉద్దేశం కూడా. ఎలక్షన్ ముందు ఇచ్చింది కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, గతంలోని ఇచ్చినటువంటి వాహన్ మిత్ర ఇచ్చినప్పుడు కూడా అప్పుడు లక్ష ఎనభై వేల మందికి ఇచ్చారు, లేదా రెండు లక్షల నలభై వేల మందికి ఇచ్చారు. రెండు సంవత్సరాలు రెండు లక్షల నలభై వేల మందికి ఇచ్చారు, తర్వాత లక్ష ఎనభై వేల మందికి ఇచ్చారు. ఈరోజు ఇవ్వాల్సిన పరిస్థితి అవసరం, ఆవశ్యకత పరిస్థితి ఉంది. ఎందుకనంటే మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్లు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఆటో డ్రైవర్లకు రావాల్సినటువంటి ఏ అయితే హామీ ఇచ్చారో ఎలక్షన్కి ముందు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చాల్సిన అవసరం కూడా ఈరోజు కార్మికులపై భారం పడుతుంది కాబట్టి గతంలోనే భారం పడింది. ర్యాపిడో, వాలా, ఊబర్ అనేక రకాల ఆన్లైన్ ఆటోలు రావటం వల్ల మాలాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డాం. అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఏర్పడబోతుంది. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చేసరికి ఆ బస్సు ఫ్రీని ఇవ్వండి, కానీ కార్మికులను ఆదుకోండి, కార్మికులకు ఉపాధి కల్పించండి, కార్మికుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే గతంలో పదివేలు ఇచ్చేవారు, ఎన్నికల మేనిఫెస్టోలో కార్మికులందరికీ కూడా డబ్బులు ఇస్తామన్నారు. అదేవిధంగా డ్రైవర్ కార్పొరేషన్ కూడా ఇస్తామని చెప్పారు, అది కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలానే కార్పొరేషన్ ఇవ్వటమే కాకుండా ఫైనాన్సర్లు భారీ ఎత్తున వడ్డీలు మా మీద గుంజుతూ వడ్డీలు ఎక్కువగా తీసుకుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేము ఆటో తోలేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆటో తోలేటప్పుడు యాభై మూడు వేలు ఉండేది ఆటో. ఈరోజు నాలుగు లక్షల ఎనభై వేలు ఉంది ఆటో. నాలుగు లక్షల ఎనభై వేలు ఫైనాన్స్ చేస్తే దాన్ని ఏడు లక్షలు ఫైనాన్సరు ఐదు సంవత్సరాలు చూపిస్తే పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాలు అయితే కానీ ఆటో అప్పు తీరట్లేదు. ఆ విధంగా రోజువారీ మేము సంపాదించేది ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అయితే ఇంట్లో ఖర్చు పెట్టుకొని ఫైనాన్స్ కట్టుకొని రోడ్డు మీద కిరాయిలు లేవు. ఈరోజు ఆన్లైన్ యాప్లు, ఆటోలు ఆన్లైన్ ఆటోలు వచ్చాయి.
ర్యాపిడో, ఊబర్, ఓలా, అలానే బైకులు కూడా ఈ ఈ మధ్యకాలంలో బైకులు కూడా చాలా ఎక్కువయ్యాయి. దీనివల్ల ఆల్రెడీ మాకు ఉపాధి లేదు. ఆ ఉపాధిని కల్పించాల్సిన అవసరం ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ ఈ బస్సు మహిళలకు బస్సు ఫ్రీ అనే వారం వచ్చింది. ఇది ఎన్నికలకు ముందు ఇచ్చింది కాబట్టి ఇవ్వండి, మేము కాదంటలేదు. ఏ విధంగా ఉపాధి కల్పిస్తారో, ఏ విధంగా కార్మికులను ఆదుకుంటారో, డ్రైవర్ సాధికార కార్పొరేషన్ పెట్టి ప్రభుత్వమే జీరో వడ్డీకి లోన్లు ఇచ్చి రావాల్సినటువంటి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తారా, పదివేలు ఇస్తారా, అందరి కార్మికులకు వచ్చేలాగా. ఒక ఆటో ఉంది, ఆటో మీద ఇద్దరు ఇద్దరు బతుకుతారు. ఇద్దరు బతికే వాళ్ళిద్దరికి కూడా, ఇద్దరు ఆటో డ్రైవర్లకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒక్కొక్క ఆటోకి. అదేవిధంగా ఆ రోజు బ్యార్జీ అని చెప్పారు గౌరవనీయులు నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి గారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఎందుకనంటే బ్యార్జీలు ఎత్తివేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు బ్యార్జీ అన్నారు, ఇప్పుడు బ్యార్జీ అని మాట్లాడుకోవాల్సి వస్తే ఎవరికి కూడా బ్యార్జీ లేదు. మేము పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆటో తోలుతున్నా, ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి మేము ఆటో తోలుతున్నప్పటికి కూడా నాకు బ్యార్జీ లేదు. ఆ పదాన్ని ఆ పదం అసలు వర్తించట్లేదు ఇప్పుడు ఉన్నటువంటి లైసెన్స్ వ్యవస్థలో. కనుక మేమనేది ఏంటంటే ఎన్డీఏ కూటమి ఎన్నికల వాగ్దానం మహిళలకు బస్సు ఫ్రీ అనేది ఇవ్వండి, కానీ కార్మికులకు కూడా ఉపాధి చూపించండి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు ఇస్తానటువంటి ఇస్తానటువంటి అన్నటువంటి వాగ్దానాలు కూడా హృదయ మానవతా దృక్పథంతో ఆలోచించి మాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలానే గతంలో కూడా డ్రైవర్ సాధికార సంస్థ పెట్టారు, ఇప్పుడు కూడా డ్రైవర్ సాధికార సంస్థ పెట్టాలి. గతంలో చంద్రన్న బీమా ఉండేది, కార్మికుల చంద్రన్న బీమా చాలా ఉపయోగపడేది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రన్న బీమాను తీసేసి కార్మికులను నట్టేటను ముంచింది. ఆ రోజున పరిస్థితుల్లో రోడ్లు బాగలేవు, రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రోడ్లు బాగలేవు, పరిపాలనే బాగలేదు. ఆన్లైన్ యాప్లు కూడా ఆ టైంలోనే వచ్చాయి. ఏ టైంలో వచ్చినా ఆన్లైన్ యాప్లు రావడం వల్ల చాలా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులతో పాటు ఇప్పుడు కొత్తగా మహిళలు బస్సులు ఫ్రీ అనేది పెద్ద ఎత్తున అది మాకైతే ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక డ్రైవర్లకి రావాల్సినటువంటి అన్నీ కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. అందరూ కూడా ఆటో డ్రైవర్ అనేవాడు ఎవడు కూడా పేదవాడు, ఆస్తిపాస్తులు లేనివారు. ఆ విధంగా గవర్నమెంట్ నుంచి రావాల్సిన హామీలన్నీ కూడా సానుకూలంగా ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మహిళలకి బస్సు ఫ్రీ ఇస్తున్నారు కాబట్టి ఆటో డ్రైవర్లకు రావాల్సింది ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అంటే మీకు జరిగే నష్టంలో కొంత భాగంగా ఒక పదివేల రూపాయలు అయితే నారా chandrababu నాయుడు గారు ఇవ్వడం అంటుంది. అది మీకు కొంతవరకైనా మేలు కలిగే విధంగానే ఉంటుందంటారా?
చాలా సంతోషం. సంవత్సరానికి పదివేలు ఇస్తామన్నాం. గతంలో ఇస్తానని జ జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. లక్ష లక్ష ఎనభై వేల మందికి మూడు సంవత్సరాలు ఇచ్చాడు. ఇంకో రెండు సంవత్సరాలు ఎన్నికల దగ్గరలో ఉండగా రెండు లక్షల నలభై వేల మందికి ఇచ్చాడు.
ఏదో ఇస్తున్నట్టుగా మాట్లాడాడు. ఈ రాష్ట్రంలోనది దగ్గర దగ్గర నలభై లక్షల ఆటో కార్మికులు ఉంటే లక్ష ఎనభై వేలు రెండు లక్షల నలభై వేల మందికి ఇస్తే అది ఎంతవరకు సరిపోద్ది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇప్పుడు వచ్చినటువంటి Telugu Desam party, Janasena, B J P, N D A N D A కూటమి కూడా ఎక్కువ మంది కార్మికులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే దాని మీద బతుకుతున్నటువంటి మాకు కొంత నష్టం కలుగుతుందనే ఆందోళన కలుగుతుంది. ఆగస్టు పదిహేను తర్వాత మా పరిస్థితులు ఏంటి? కిరాలు లేకపోతే మేము ఏ నిర్ణయాలు తీసుకోవాలి? ఆటో మానేసేదని కూలికి వెళ్ళిపోవాలా? ఆ పరిస్థితులు కూడా మాకు రేపు ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఆ అవకాశం కాకుండా మేము ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆటో మీద బతుకుతున్నాం కాబట్టి మాకు ఉపాధి కల్పించి ఖచ్చితంగా ఆన్లైన్ యాప్లు తీసేసి ప్రభుత్వం యాప్, ఆన్లైన్ యాప్ తీసుకురావాలని కూడా కార్మికుల ఆందోళన ఉంది. ఈ ఆన్లైన్ యాప్ మీద కూడా కార్మికులకు ఆందోళన ఉంది. ఈ ఆందోళనతో పాటు ఈ ఆగస్టు పదిహేను నుంచి బస్సులు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ అనేది ఇంకా కొంత ఆందోళన కలిగిస్తుంది మాకు. కనుక ప్రభుత్వం కార్మికుల పట్ల, ఆటో కార్మికుల పట్ల సానుకూలంగాను వాళ్ళని ఆదుకునే విధంగాను ప్రభుత్వం ఉండాలని ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అయితే గత గతంలో మనం ప్రయాణం సాఫీగా సాగాలి అంటే కనుక రోడ్లు అనేవి బాగుండాలి. అయితే ఆ రోడ్లు అనేవి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసానని చెప్పి ఊదరగొడుతుంది తప్ప అసలు రోడ్లు అనేవి ఎక్కడ నిర్మాణం అనేది పూర్తి కాలేదు. మా ప్రభుత్వంలోనే ఆటో వాళ్ళకి సంక్షేమం అనేది అందింది అంటున్నారు.
ఖచ్చితంగా సంక్షేమం ఇవ్వటంలో chandrababu నాయుడు గారు మొట్టమొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో అప్పుడు కూడా ఆమ్ ఆద్మీ అని ఒక ఇన్సూరెన్స్ తీసుకొచ్చి సహజ మరణానికి ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, యాక్సిడెంట్ మరణానికి డెబ్బై ఐదు వేలు. కొంతమంది గుర్తుండకపోవచ్చు, మేము సీనియర్ ఆటో డ్రైవర్లుగా మాకు తెలుసు ఆ విషయం. సహజ మరణానికి ముప్పై ఐదు వేలు, యాక్సిడెంట్ మరణానికి డెబ్బై ఐదు వేలు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలంలో నారా chandrababu నాయుడు గారు ఇచ్చేవారు. కార్మికులను ఆదుకోవడంలో నారా chandrababu నాయుడు గారు తర్వాతే ఎవరైనా సరే. ఆ తర్వాత వచ్చినట్టు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రన్న బీమా ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలోని ఏ రాష్ట్రంలోని లేని విధంగా, దేశవ్యాప్తంగా కూడా ఎక్కడా లేని విధంగా చంద్రన్న బీమాని ఇచ్చి కార్మికులను ఆదుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఆందోళనగా ఉన్నాయి మాకు. ఆదుకోవడమే కాకుండా రోడ్లు అద్భుతంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ సంవత్సర కాలంలో మనం చూసాలంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజయవాడ నగరంలో కూడా రోడ్లు అయితే అద్భుతంగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో రోడ్లు దారుణంగా అధ్వానంగా పెద్ద పెద్ద గుంతలతో వెళ్ళాలంటేనే ఆ రోడ్లు వెళ్ళాలంటేనే భయం వేసి రెండు కిలోమీటర్లు ఎక్స్ట్రా అయినా సరే వేరే రూట్లో వెళ్ళేవాళ్ళమి. ఆ రోడ్లు కూడా అరాత అరాకొరగానే ఉండేవి. ఈరోజు అలా కాకుండా ఎక్కడ చూసిన రోడ్డు కూడా, సందుల్లో ఉన్న రోడ్లు కూడా ఖచ్చితంగా చాలా బాగా వేయటం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఏదేమైనప్పుడు కూడా మాకు జరుగుతున్నటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఇచ్చేటటువంటి మహిళల బస్సు ఫ్రీ కొంత నష్టం కలిగించిద్ది. ఆ నష్టం కలిగించకుండా గతంలో ఇచ్చినటువంటి వాహన మిత్రాలు కాకుండా ఇప్పుడు పెద్ద ఎత్తున ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ కాబట్టి మాకు పెద్ద అభ్యంతరం లేకపోయినా దీనివల్ల నష్టపోతారు. ఈ ఆన్లైన్ ఆటోల వల్ల, ఆన్లైన్ యాప్ల వల్ల బైకుల మీద కూడా ట్రావెల్ చేస్తున్నారు. ఆటోల్లో వెళ్ళాల్సిన వాళ్ళు బైక్ మీద కూడా వెళ్తున్నారు. ఆ విధంగా ఆటో కార్మికులకు ఇప్పుడే చాలా నష్టం జరుగుతుంది ఈ మూడు నాలుగు సంవ ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో. ఇది ఇంకా తీవ్రం కాబోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమరావతి రాజధాని అయ్యేసరికి ప్రతి బైక్ ఉన్నోడు కూడా ఆన్లైన్ పెట్టుకొని ఆటో కార్మికులు పొట్టగొట్టే పరిస్థితిలో బైకులు తోలే వాళ్ళు ఉన్నారు చాలా చాలా పెద్ద ఎత్తున. వాళ్ళ వాళ్ళంతా కూడా ఆటో డ్రైవర్లు, ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ఎక్కువ మందికి గతంలో ఇచ్చినట్టుగా లక్ష ఎనభై వేల మందికో రెండు లక్షల నలభై వేల మంది కాదు, ఉన్నటువంటి నలభై లక్షల మంది ఆంధ్రప్రదేశ్ మొత్తంగా ఉన్నటువంటి అందరికి కూడా ఈ పథకం అందేలాగా, అందరూ నష్టపోతారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పథకం మహిళలు బస్ ఫ్రీ కాబట్టి ఆగస్టు పదిహేను లోపే కొంత ప్రకటించి ఇవ్వగలిగితే ఇంకా చాలా సంతోషం. ఆందోళనలు దిగిన తర్వాత ఇవ్వటం వేరు, ఆందోళనలు దిగుతారనే ఆలోచన చాలా సంతోషం. ముందుగానే నిన్న మొన్న నేను ఎక్కడో మీడియాలో ఉన్న chandrababu నాయుడు గారు మాట్లాడుతూ జరుగుతున్న నష్టాన్ని పూడ్చుకొస్తాము, ఖచ్చితంగా ఆటో కార్మికులను కూడా ఆదుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. కానీ రెండు ఒకేసారి అమలు జరిపితే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది మాకు. ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత రాకముందే మనం ఆ వ్యతిరేకతని సానుకూలంగా చేయగలని కోరుకుంటాం ఈ సందర్భంగా.